అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే 1000 కాయలు అలవని చెప్పేసి ఒక చోటకైతే తీసుకెళ్లారు. ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ 6 గుట్టలు అయితే ఉన్నాయి. గుట్టలు లెక్కేసుకుంటూ వెళ్తారే నేనైతే ఒలుచుకుంటూ వస్తున్నాను. ఈ కురుడికాయలు మంచి కాయలు కూడా ఉన్నాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కురుడికాయలు ఎంత కొన్నారని ఈ వీడియోలో చెప్తాను. ఒలిచిన తర్వాత ఇలా కాయలు వచ్చినాయండి. మంచి సైజు ఉన్నాయి. ఇట్లా కురుడీలు ఉన్నాయి, మంచి కాయలు కూడా ఉన్నాయి. ఇది రెండో గుట్ట అండి. రెండో గుట్ట కాడికి వచ్చి వలుస్తున్నాము. ఎక్కడ ఏ గుట్ట చూసినా 100 కాయలు 50 కాయలు అలాగ ఉన్నాయి. అలాగే 6 సార్లు అయితే వలవాలి. వలిచేసిన తర్వాత ఈ కాయలు అయితే లెక్కేసుకుని బస్తాలో పట్టుకుని బండ్ల మీద అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇంత దూరం ఆటోలు అయితే రావు. కాయ చూడండి, ఇవన్నీ మంచి కాయలు అనమాట. కొంచెం బరువులే ఉన్నాయి. కాయలు వస్తుంటే మంచి సైజు వచ్చినాయి అన్నమాట. ఈ కాయలన్నీ చూడండి ఎలా ఉన్నాయో.
ఇప్పుడు అయిందయ్యా.
ఇప్పుడు దాకా తీయలేదా? సరే సార్.
సైజ్ అయితే నెంబర్ 1 సైజ్ అండి. ఇదంతా పాతకాయ, కొత్తకాయ పాతకాయ కలిపి ఉన్నాయి అనమాట. మిక్సింగ్ లాగా ఈ ఒక్కసాట ఉన్నాయి. మొత్తం అన్ని కురుడీలు అనమాట. ఈ కురుడీల కాయలు అయితే మా వంట దగ్గర అయితే 14 రూపాయల చొప్పున అయితే తీసుకున్నారు. వీటిని కూడా రేటు పెరిగిపోయినాయి. అక్కడక్కడ చిన్నగా మసుడాకులు అయితే ఉన్నాయి. ఇవన్నీ ప్యాక్ చేసేసుకుని బండి మీద వేసుకుని వెళ్ళిపోవాలి. చూడండి సైజ్ ఎలా ఉందో. ఇక బస్తాలు పట్టేస్తున్నాము. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే కొబ్బరికాయల వ్యాపారం గురించి మన ఛానల్లో ఫోన్ నెంబర్.